మొక్కు తీర్చుకోవడం కోసం రోహిణినైతే ప్రభావతి చన్నీళ్ళ స్నానం చెయ్యమంటుంది. ఇక వెంటనే రోహిణి బకెట్లో చేయి పెట్టి వామ్మో చాలా చల్లగా ఉన్నాయి అని అంటూ ఉంటే, మరి గుళ్ళో హీటర్ ఏమైనా పెడతారా? గ్లేజర్ లాంటివి ఇక్కడేమీ ఉండవు, మొక్కు తీర్చుకోవాలంటే చన్నీళ్ళ స్నానం తప్పకుండా చెయ్యాలి అని అంటూ ఉంటే ప్రభావతి, అత్తయ్య లేదు, ఇప్పుడు నేను ఈ నీళ్ళతో స్నానం చేస్తే మా నాన్న బయటకు రావడం కాదు, నేనే ఆయన వచ్చేలోపు హాస్పిటల్ పాలవుతాను అని అంటూ ఉంటే రోహిణి అలాగే అంటుంది, నువ్వు పొయ్యి మీనా అని చెప్పేసి మీనాని నీళ్లు కాస్త పొయ్యమంటుంది. ఇక రోహిణి అయితే చాలా బాధపడుతూనే తలస్నానం అయితే చేస్తుంది. ఇక వెంటనే ఒక పసుపు తీసుకొచ్చి మొహం నిండా పూసి మెల్లో ఒక దండ వేస్తుంది. ఇదంతా చూసిన శృతి అయితే, ఏంటి మీనా గుళ్ళో వేషాలు వేసేవారిని అలంకరించినట్టు అలంకరించారంటి రోహిణిని అని అంటూ ఉంటే, అలా అనకూడదు శృతి, గుడిలో పూజలన్నప్పుడు మొక్కు తీర్చుకునే వాళ్ళని ఇలాగే అలంకరిస్తారు అని చెప్పేసి మీనా అంటుంది. అందరూ కూడా గుడి లోపలికైతే వెళ్తారు. అప్పుడే నమస్కారం చేసుకుని, అయిపోయింది కదా అత్తయ్య, ఇంటికి వెళ్దామా అని చెప్పేసి ప్రభావతితో అంటూ ఉంటుంది. అదేంటమ్మా అప్పుడే ఎలా అయిపోతుంది, ఇంకా చాలా ఉన్నాయి, అప్పుడే మొక్కు తీర్చుకున్నట్ట ఏంటి అని అంటూ ఉంటే ఇంతలో బాలు అయితే అక్కడికి వస్తాడు. బాలు ఇక రోహిణిని చూసి, భలే తయారు చేసావమ్మా పార్లర్ అమ్మని, అయినా ఆయన ఎక్కడో జైల్లో ఉంటే మీరెక్కడ మొక్కులు మొక్కుకోవడం ఏంటి, అయినా మంచి లాయర్ని పెట్టుకుంటే సరిపోతుంది కదా, ఎందుకు ఆ పార్లర్ అమ్మని అలా ఇబ్బంది పెడతావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక సత్యమైతే, ఏం లేదు లేరా, ఇలా మొక్కులు తీర్చుకుంటే జైలు తలుపులు వాటంతట అవే తెరుచుకుపోతాయని, అయినా మీ అమ్మని ఎప్పటి నుంచి వస్తలేదు, మీ అమ్మ గురించి నీకు తెలీదా ఏంటి అని అంటూ ఉంటే, నిజమే ఆ పార్లర్ అమ్మ వాళ్ళ నాన్న బయటకు రావాలి, ఆ ఆస్తులన్నీ తెలియాలి కదా అని అంటూ ఉంటే, అబ్బబ్బా ఎంత కరెక్ట్గా చెప్పావురా, నువ్వే ఆలోచిస్తున్నావో నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, లేకపోతే రోహిణితో ఇలా మొక్కులు కట ఎందుకు తీరుస్తుంది మీ అమ్మ అని చెప్పేసి సత్యమైతే అంటూ ఉంటాడు. కానీ అమ్మ ముక్కావతి లక్షావతి పాపం మీ రోహిణిని పట్టుకుని ఇలా పీడిస్తున్నవే, ఇప్పుడు రోహిణికి అయిపోయిన తర్వాత మనోజ్ మొక్కులు తీర్చుకోవాలా ఏంటి అని అంటూ ఉంటే, నువ్వు మాట్లాడితే ఊరుకోనరా, ఈ పూజ అయ్యేదాకా కూడా నువ్వు సైలెంట్గా ఉండాలి అని అంటూ ఉంటే, సరే మరి ఇక నేను వెళ్ళనా, కస్టమర్ వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి బాలు అంటూ ఉంటే, ఎక్కడ వెళ్తావు కాసేపు ఉండు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే సత్యం ఇక చేసేదేమీ లేక, ఇక ఉండరా బాలు, మీ అమ్మ ఆర్డర్ వేసింది తప్పదు అని చెప్పేసి అంటాడు. ఇంతలో పూజారి వచ్చి అయ్యా నమస్కారం అని చెప్పేసి సత్యానికి నమస్కరించి, అమ్మా అమ్మా నువ్వు రెడీగానే ఉన్నావు కదా మొక్కలన్నీ తెచ్చుకోవడానికి అని అంటూ ఉంటే ఇంకా ఉన్నాయా అని చెప్పేసి రోహిణి దీనంగా మొహం అయితే పెడుతుంది. చాలా ఉన్నాయమ్మా, మామూలుగా అయితే ఈ దీక్ష పాటించే వాళ్ళు మగవాళ్ళు అయితే ఇరవై ఒక్క రోజులు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. కానీ ఆడవాళ్ళకి అన్ని నియమాలు అయితే ఉండవు, అన్ని చోట్ల వాళ్ళకి కుదరదు కదా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే బాలు మరి ఆడవాళ్ళకి నూటొక్క రోజులు చేపిస్తారా పూజారి గారు అని అంటూ ఉంటే మీనా మీరు ఊరుకుంటారా అని చెప్పేసి పక్కకి లాగుతుంది. ఇక రోహిణి అయితే అదంతా తెలుసుకుని బాధపడుతుంది. ముందు సాష్టాంగ నమస్కారాలు చేయాలి అని చెప్పేసి రోహిణిని కాస్త బోర్లా పెట్టేసి ఇక వెంటనే ప్రభావతి, మీనా నువ్వు శృతి రోహిణిని చూసుకోండి, మేమందరం కూడా వెనకాలే వస్తూ ఉంటాం అని అంటూ ఉంటే ఇక వెంటనే రవి, మేమందరం ఎందుకమ్మా, మేము అలా పక్కన కూర్చుని ఉంటాము, మీరు చెయ్యండి అని అంటూ ఉంటే అలా ఏం కుదరదు, మీరు మాతో పాటే తిరగాల్సిందే అని చెప్పేస్తుంది ప్రభావతి అయితే. బాలు అయితే ఒక విషయం అర్థం కావట్లేదు, పార్లర్ అమ్మ వాళ్ళ నాన్న కోసం ఇలా అన్నీ చేస్తుంది కదా, వాళ్ళ నాన్న జైలుకి వెళ్ళినప్పటి నుంచి పార్లర్ అమ్మ మొహంలో ఏ మాత్రమైనా బాధ కనిపించిందా అని అంటూ ఉంటే వెంటనే రవి అయితే నిజమే అన్నయ్య, నాకు ఆ డౌట్ అయితే వచ్చింది, మామూలుగా అయితే ఆ విషయం తెలిసిన వెంటనే వదిన ఏమైపోతుందో అని భయమేసింది, మామూలుగానే ఉంది, నిజమే పార్లర్ అమ్మ పార్లర్కి పోతుంది కదా అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక రోహిణి అయితే అష్ట కష్టాలు పడుతూ సాష్టాంగ నమస్కారాలన్నీ కూడా చేస్తుంది. ఇంతలో మనోజ్కైతే ఫోన్ వస్తుంది. ఫోన్లో సిగ్నల్ అందక మనోజ్ బయటకైతే గుడిమెట్ల దగ్గర మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో కల్పన కూడా కారు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. అనుకోకుండా ఒక్కసారిగా మనోజ్ని చూసి షాక్ అయిపోతుంది. అలా షాక్ అయిపోయి ఇక వెంటనే మనోజ్కి కనపడకుండా కారు దగ్గర దాక్కుని ఉంటుంది. మనోజ్ కారంతా తిరుగుతూ ఉంటాడు. కల్పన అయితే ఎక్కడ మనోజ్ చూస్తాడా అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మనోజ్ ఫోన్ మాట్లాడేసిన తర్వాత లోపలికైతే వెళ్తాడు. ఇక అప్పుడే రోహిణి చేతుల మీద అయితే హారతి కర్పూరం తీసుకొచ్చి పెడుతుంది ప్రభావతి. అది చూసిన రోహిణి అయితే ఏంటత్తయ్య ఏంటిది, కింద వెలిగిస్తే సరిపోతుంది కదా, నా చేతిలో ఎందుకు పెట్టారు అని అంటూ ఉంటే ఇప్పుడు నీ చెయ్యే హారతి పళ్ళెం, నువ్వు ఇప్పుడు చేతిలో కర్పూరం వెలిగించి దేవుడికి హారతి ఇవ్వాలి అని చెప్పేసి అంటూ ఉంటే పక్కనే ఉన్న మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఏంటి అంటే ఇది మొక్కురా, మొక్కులు ఇలాగే ఉంటాయి అని చెప్పేసి హారత కర్పూరాన్ని కాస్త వెలిగిస్తుంది. ఇక బాలు అయితే అయ్యయ్యో పార్లరమ్మని, ఎలాగున్న పార్లరమ్మని ఎలా చేసావు లక్షావతి అని చెప్పేసి అంటూ ఉంటాడు. రోహిణి అయితే చాలా బాధపడుతూ హారతి తిప్పుతూ నొప్పిని భరిస్తూ ఉంటుంది. హారతి అయిపోయిన తర్వాత ఇక అబ్బా నొప్పి నొప్పి అని చెప్పేసి వెలువెల్లాడిపోతూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే ఈ నొప్పి తగ్గడానికి మా అమ్మ వెన్నపూస రాస్తుందిలే, మా అమ్మకి ఇది అలవాటే చిచ్చు పెట్టడము, ప తర్వాత ఆర్పడము అని చెప్పేసి అంటూ ఉంటే, రే ఈ పూజ అయ్యేదాకా కాస్త సైలెంట్గా ఉంటావా లేదా అని అంటూ ఉంటే, ఇక ఇంతలో కల్పన అయితే బాలుకి ఫోన్ చేస్తుంది. వెంటనే బాలు ఫోన్ ఎత్తి వచ్చేస్తున్నాను మేడం, వచ్చేస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఎక్కడికి రా, ఎక్కడికి వెళ్తావు అని చెప్పేసి సత్యం అడుగుతాడు. అదే ఆ ఫారిన్ కస్టమరు కారులో కూర్చుని ఉన్నారు, నన్ను పిలుస్తున్నారు, వాళ్ళకి లేట్ అవుతుంది, నేను వెళ్తున్నాను, ఏదైనా తంతుంటే మీరు చూసుకుని రండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. అక అలా వెళ్తున్న బాలుని ఇక వెంటనే మనోజ్ అడ్డు పెడతాడు. ఏంట్రా అప్పుడే వెళ్ళిపోతున్నావేంటి అని అంటూ ఉంటే, ఏరా గుడిమెట్ల దగ్గర నీకేమైనా పనుందేమో, నాకు మాత్రం బయట చాలా పనుంది అని చెప్పంగానే మనోజ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంట్రా ఎప్పుడు చూసినా ఇంక అదేనా, ఇంకా నువ్వు ఆ టాపిక్ కుదలవా ఏంటి అని అంటూ ఉంటే, అవునరా ఎలా వదలాలనిపిస్తుంది, నువ్వేమో ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి తీసుకొస్తున్నావు, నాకేమో నేను చూసిన ప్రతిసారి అవే గుర్తు వస్తున్నాయి. సరేరా లక్షలు మింగినోడా అంటే మానేశాను కదా నీకోసమే, నువ్వు బాధపడతావని చెప్పేసి సరే వెళ్తున్నా అని చెప్పేసి బాలు అయితే ఆ కస్టమర్ని తీసుకుని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇక రోహిణి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ బాధను చూసిన మనోజ్ అయితే, ఊరుకో రోహిణి, అమ్మ ఏం చేసినా మన కోసం, మన మంచి కోసం, మీ నాన్న గురించే కదా, మీ నాన్న బాగుంటేనే కదా అన్నీని అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. బాలు అయితే కల్పనని కారులో ఎక్కించుకుని తిప్పుతూ ఉంటాడు. అప్పుడే కల్పన అయితే, ఏవండి ఇక్కడ ఏదైనా పార్లర్ ఉంటే ఆపండి, నాకు వెళ్ళే దారిలో నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాలి, నాకు చాలా టైం కూడా తక్కువ ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే, సరే నాకు తెలిసిన ఒక పార్లర్ ఉంది, అక్కడ చాలా బాగా చేస్తారు, కస్టమర్లని కూడా చాలా బాగా చూసుకుంటారు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. సరేలే అక్కడికే పోనివ్వండి అని చెప్పంగానే రోహిణి బ్యూటీ పార్లర్ దగ్గరికైతే కల్పనని తీసుకువెళ్తాడు. కల్పన, సరేండి మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి చూసుకుని వస్తాను అని చెప్పేసి లోపలికైతే వెళ్తుంది. ఇక రోహిణి అనుకోకుండా ఒక్కసారిగా కల్పనను చూసి షాక్ అయిపోతుంది. ఏమండి ఫేషియల్ చేయాలి, ఫేషియల్ చెప్ చెయ్యాలి అని చెప్పేసి కల్పన అంటూ ఉంటే రోహిణి ఏం మాట్లాడదు. ఇంకా కల్పన ఆశ్చర్యపోతూ, ఏంటండి ఏ లోకంలో ఉన్నారు, ఫేషియల్ చెయ్యాలండి మీరు అని అంటూ ఉంటే, మీరు ఎక్కడే కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను, జస్ట్ వన్ మినిట్ అని చెప్పేసి పక్కకు వెళ్ళి రోహిణి ఫోన్ తీసుకుని మనోజ్కి ఫోన్ చేస్తుంది. మనోజ్, నీకు డబ్బులు ఇచ్చే లేడీ మన పార్లర్కి వచ్చింది, ఎవరనుకుంటున్నావు? నిన్ను మోసం చేసింది కదా ఆ కల్పన నా పార్లర్కి వచ్చింది. మనం వెతుకుతున్న తీగ మన కాలికే దొరికింది. నువ్వు తొందరగా వచ్చే, అప్పటిదాకా నేను ఏదో మాటలు చెప్పేసి తనని ఇక్కడే ఆపుతాను అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే మనోజ్ అయితే చాలా గబగబా తన పనులన్నీ ఏమీ లేకపోయినా సరే పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు పార్లర్కి అయితే. ఇక వెంటనే కల్పన మనోజ్ని చూసి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే మనోజ్ కల్పన గొంతు పట్టుకుని, ఎంత మోసం చేసావే నన్ను, నా దగ్గర డబ్బులు దొబ్బేశావు, ఇంట్లో నేను దొంగనయ్యాను, లక్షలు మింగినోన్నయ్యాను, అందరి చేత ఎన్నో మాటలు అనిపించుకుంటున్నాను, ఇదంతా నీ వల్లే కదా అని చెప్పేసి తనైతే చాలా సీరియస్ అవుతాడు. కల్పన గొంతు పట్టుకోవడంతో మనోజ్ని చూసిన రోహిణి అయితే షాక్ అయిపోతుంది. మోసం చేసినందుకు మనోజ్ ఇలా రియాక్ట్ అవుతాడా అని అనుకుంటూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.